లైవ్ సరే పైన ఆపుతా దోంతా.
మనమే మాట్లాడలేదు.
మా సార్ మెట్టు నొత్తింగా ప్రసాద్ స్వామి గారు పేరు. రసూల్ గారు టీచరు, అతను కొత్తగా మా ఛానల్ జాయిన్ అయ్యారు.
ఉండు, నా టార్గెట్ రీచ్ అవ్వలేదా?
మచిలీపట్నం పోవాలా?
జర్నీ అంటే జర్నీ, టైం అంటే టైమే. ఏందిదా
తెలీదు. బాపట్
బాపటం లేదా నా బొంగో లేదు, ఊళ్ళోకి మనం బాం.
యాభై ఐదు కిలోమీటర్లు మచిలీపట్నం.
ఊరే
ఇంచుమించు ఎన్ని కిలోమీటర్లు రసూలు?
విజయవాడ నుంచి పోతే చాలా ఎక్కువ ఉంటుంది సార్. మచిలీపట్నం చాలా ఎక్కువ.
అవునా?
విజయవాడ నుంచి పోవాలా.
రసూలు నెల్లూరు టు మచిలీపట్నం కొట్టు route distance.
అన్న
Google
Okay Google, Nellore to Machilipatnam
Hotspot ఇచ్చేనా?
ఎಷ್ಟ వచ్చా దూర?
వద్దు, ఫోన్ ఆన్ చేశాను,
ఫోర్ హండ్రెడా?
ఎస్ ఎಷ್ಟ వచ్చా దూర?
ఫోన్ ఆన్ చేశాను వద్దన్న.
మచిలీపట్నం డిస్టెన్స్
మూడు వందలా?
మూడు వందలు, రెండు మూడున్నర, నాలుగు వందలు, ఐదు వందలు.
ఈ రూటే చూపించింది. ఈ రూట్లో మూడు వందలు. విజయవాడ మీద అయితే విజయవాడ మీద ఎక్కువ.
విజయవాడ మీద ఎక్కువ.
రెండు వందల తొంభై చూపిస్తుంది.
అది కాదా? చెల్లపల్లి జైలు ఉందా?
చల్లపల్లి, ఇది చర్లపల్లి కాదు.
అదే.
హలో.
చల్లపల్లి, అవనిగడ్డ, దివిసీమ అంతా ఈడే.
ఉమ్.
అసలు.
అవును, రేపల్లి తర్వాత ఫేమస్ అది.
ఉమ్.
అవనిగడ్డ. నీ పేరు ఏం పేరంటే నీ పేరు ఏం పేరు? తెలంగాణ మన ఆంధ్ర వాళ్ళు వస్తారు చాలా మంది. అదే డిసిప్లైన్ అక్కడ. పోనా పోనా సార్.
ఉమ్.
అవనిగడ్డ.
హలో. సర్లే.
ఒక పాప అని ఒక అబ్బాయి దగ్గర చెప్పోయాడంట.
హలో.
ఉమ్.
పోయి వాళ్ళ బ్రదర్ అని చెప్పాడంట.
వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా.
మీ నాయన పేరు ఏం పేరు అన్నాడు. పోనా సార్.
సరే.
వాడేదో చెప్పాడు. వాళ్ళ నాయన పేరు ఏం పేరు?